Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ జీవితంలో నువ్వు చక్కగా జీవిస్తున్నావు అని నీకు తృప్తి కలగడం లేదు. దానికి కారణం ఏంటి అంటే, నీ నెత్తి మీద నిప్పుల గుండం లాంటి కష్టం అనేది వచ్చింది. ఆ కష్టం తీరేదెలా? ఎప్పుడు నా కష్టం తీరుతుంది? నా బాబా నాకు ఎప్పుడు మంచి జీవితం అనేది ఇస్తాడు? నేను సంతోషంగా నేను మాత్రమే ఉండలేనా? ఇలా నీ మనసులో ఎన్నో ఆలోచనలు. ఆ ఆలోచనలకన్నిటికీ నీ సాయి నీకు సమాధానం చెబుతాను. ఆ నిప్పుల గుండాన్ని దించిపెట్టే ఒక మార్గాన్ని చెబుతాను. నువ్వు ఏం చేయాలి అన్నది చెబుతాను. తప్పకుండా నీ బాబా మాటలు కొంచెం కొంచెం శ్రద్ధగా ఆలకించు. నీ జీవితం బాగుపడటం నీ చేతుల్లోనే ఉంది. బిడ్డ, నువ్వు నిప్పుల గుండాన్ని నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావు. ఆ నిప్పుల గుండాన్ని కొంచెం దించు. బాబా, నిప్పుల గుండం ఏంటి? ఆ నిప్పుల గుండం నేను నెత్తిన పెట్టుకోవటం ఏంటి అనే కదా నీ ప్రశ్న. బిడ్డ, నిప్పుల గుండం అంటే నిప్పుల్ని నెత్తిన పెట్టుకుని తిరగాల్సిన అవసరం లేదు. కష్టాలు, దిగులు అనే ఒక ఆలోచనతో ఉంటావు కదా, అదే నిప్పుల గుండం లాంటిది. ఆ ఆలోచన అనేది నీకు బగబగా మండి నీ మనసుకి ప్రశాంతతని నాశనం చేస్తుంది. నీ మనసుకి సంతోషాన్ని దూరం చేస్తుంది. ఆఖరికి నీ ఆనందాన్ని నిలువునా కాల్చేస్తుంది. ఎలాంటి వ్యక్తినైనా పరిస్థితులు తప్పక మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా ఖచ్చితంగా మారుస్తాయి. కాలంతో పాటు మనిషిలో మార్పు అనేది సహజం. ఎప్పుడంటే పరిస్థితులు ఎంత మంచి వాళ్ళు ఎంతో సాఫ్ట్గా ఉంటారు, ఎంతో నెమ్మదిగా ఉంటారు, చాలా సున్నితమైన మనసు అనుకున్నా కూడా మితిమీరిన కోపమో లేకపోతే ఓర్చుకొని ఓర్చుకొని వాళ్ళ వల్ల కల కాలేదు అన్నప్పుడైనా తప్పకుండా వారిలో ఉన్న అగ్నికణం లాంటి కోపం అనేది బయటకు వస్తుంది. కఠినంగా మాట్లాడతారు. సున్నితంగా ఉన్నవారే అప్పుడు ఖచ్చితంగా కఠినంగా కనిపిస్తారు. కఠినంగా ఉన్నవారు కూడా ప్రేమకి, ఆప్యాయతలకి ఖచ్చితంగా సున్నితంగా మారుతారు. వాళ్ళు ప్రేమ అనే బంధానికి విలువిస్తారు. ప్రేమ, ఆప్యాయతలనే వాటికి విలువిచ్చి సున్నితంగా మారిపోతారు. కఠిన మూర్ఖుడు అన్నా కూడా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. పరిస్థితిని బట్టి మారుతాడు. అంటే పరిస్థితులు ఏ మనిషినైనా మారుస్తాయనే కదా అర్థం. కాలంతో పాటు మనిషి కూడా మారాలి, ఖచ్చితంగా మారుతాడు కూడా. ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎవ్వరినీ అనుకోవద్దు. ఒకరి మీద ఎక్కువ అంచనాలు పెట్టుకుని బాధపడటం కన్నా ముందు నిన్ను నువ్వు నమ్ముకుంటే చాలా మంచిది. ఒకరి మీద ఇది చేస్తారు, అది చేస్తారు అని వారి మీద ఎక్కువ అంచనాలు పెట్టుకున్నప్పుడు నీవు ఖచ్చితంగా కూడా ఏమారిపోతావు. అది నీకు జరగనప్పుడు చాలా బాధ అనేది కలుగుతుంది. కాబట్టి ఎవరి మీద అంచనాలు పెట్టుకోవద్దు. జీవితంలో నిన్ను నువ్వు నిలదొక్కుకోవాలి అంటే నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకోవాలి. నువ్వు బాగున్నప్పుడు పువ్వులాంటి మాటలు విసిరేవారు చాలామంది నీతో ఉంటారు. ఆ మాటలకి వచ్చి నువ్వు కరిగిపోయి ఇదే నిజమైన ప్రేమ అని అనుకోవద్దు. నువ్వు బాగలేనప్పుడు రాళ్ళలాంటి కఠినమైన మాటలు విసురుతారు. కానీ వాళ్ళు చెడ్డవారు అని కూడా అనుకోవద్దు. ఎందువల్లంటే వాళ్ళ మనసులను బట్టి కఠినంగా రాళ్ళలాంటి మాటలు విసురుతున్నారు అంటే నువ్వు మారాలని, నీలోని తప్పులు తెలుసుకోవాలని కూడా ఉంటుంది. నువ్వు బాగున్నప్పుడు మంచిగా మాట్లాడేవారు ఖచ్చితంగా నీ అవసరం కోసమో నీతో ఏదో ఒక పనిపడో నీకు మంచి మాటలు చెబుతారు. బాగాలేనప్పుడు ఖచ్చితంగా కఠినంగా మాట్లాడేవారిని దూరం చేసుకోవద్దు. కానీ కుళ్ళుతో మాట్లాడేవారిని, అసూయతో మాట్లాడేవారిని దూరం పెట్టాల్సిందేలే. బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు నువ్వులాగే ఉండు. నీలోని నిజాయితీ, నీతి ఎప్పుడు కూడా బతికినంతకాలం అది నిన్ను రాజసంలా రాజులా నిలబెడుతుంది. ఎవరికి కూడా వంగి వంగి దండాలు పెట్టాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఎవరికి భజన చేయాల్సిన అవసరం లేదు. వారి తప్పు ఉన్నా వారికి సలాం కొట్టపలేదు. ఎవరికి వాళ్ళకు నచ్చినట్లుగా వారు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు, తానా అంటే తందానా అన్నట్టు మాట్లాడని అవసరం లేదు. అలా బ్రతికే ఒక బ్రతుకు బ్రతికే కాదు. నువ్వు దమ్ముగా ధైర్యంగా వాళ్ళకి తప్పు ఉన్ని ఉన్నా కూడా ధైర్యంగా నిలదీయి. వాళ్ళ మంచి ఉన్నప్పుడు పొగుడు, అంతేకాని తప్పు ఉన్నా సమర్థించటం అనేది భజన అవుతుంది బిడ్డ. ఎప్పుడు నువ్వు అలా చేయవద్దు. అలాగే నిన్ను కూడా అనవసరంగా పొగుడుతున్నారు అంటే నమ్మవద్దు. నలుగురు ఏమనుకుంటారో అనేది నీకు అనవసరం. ఎదుటివాడి మాటలు పట్టించుకుని నువ్వు బాధపడుతూ కూర్చుంటే సమయం మాత్రమే వృధా అవుతుంది. నీకు తోచింది మంచిదో చెడ్డదో చేసేయాలి. నువ్వేంటో నీకు తెలుసు కదా. నువ్వు చేసే దాంట్లో నీకు నిజాయితీ అనిపించినప్పుడు, నీకు న్యాయం అనిపించినప్పుడు ఇక ఎవ్వరికి ఆ భయపడాల్సిన అవసరం లేదు. మరొక విషయం తల్లి, నీకు న్యాయం అనిపించింది అని ఎదుటివారికి ఆపద కలగకూడదు. అది కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నువ్వేంటో నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడు ఎలా ఉండాలి అని కొంచెం అవగాహన చేసుకోవాలి. ప్రతిదీ ఒక దగ్గర ఒకరి దగ్గర నువ్వు నిరూపించుకోవాల్సి ఉంటే నీ జీవితం వారి దగ్గరే కాలం గడిచిపోతుంది. అలా కాకుండా ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు. నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్తే చాలు. నమ్మకంగా మనసులో ఉన్న మౌనం మాత్రమే నీకు సమాధానం చెబుతుంది. నువ్వు మనసులో నమ్మకం అనేది పెట్టుకుంటే నీకు అన్నీ సాధ్యమవుతాయి. ఆ నమ్మకం లేకుంటే ప్రతి మాట, ప్రతి పని కూడా అపార్థం, సరిగా ఉండదు. నమ్మకం అనేది అనుబంధానికే కాదు, ఆత్మకి కూడా మంచి బలాన్ని అనేది ఇస్తుంది.
నీ మేలు కోరుకునేవారు ఎప్పుడూ నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. నీ కోడుకో కీడు కోరుకునేవారు నిన్ను పొగుడుతూ ఉంటారు. నిన్ను ప్రశ్నించేవారు చెడ్డవారు అనుకోవద్దు. నిన్ను ప్రశ్నించే వారికి సమాధానం చెప్పు. వారి దగ్గర ఉన్న ఆలోచన కొంచెమైనా నువ్వు ఆలోచించి సలహా తీసుకొని పాటించు. ఎందువల్లంటే వారు నీ మేలు కోరేవారు కాబట్టి. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడూ నిన్ను అవునవును నువ్వు చెప్పిందే సరి, ఇలా చేస్తేనే బాగుంటుంది, నువ్వు ఎలా అంటే అలా అని నిన్ను పొగిడారో నీకు భజన చేశారో వారు నీ కో కీడు కోరుకునేవారు అని అర్థం. నువ్వే తెలుసుకోవాలి బిడ్డ. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇంకొకరి కోసం నిన్ను నువ్వు కోల్పోవద్దు. ఎందుకంటే నీ ఇష్టాయిష్టాలు ఏంటి అనేది నీకు మాత్రమే కదా తెలుసు. కాబట్టి ఇంకొకరి కోసం నిన్ను నువ్వు వదిలేస్తే చివరికి నీ గమ్యం ఏంటి అనేది నీకే తెలియకుండా పోతుంది. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఈ జీవితం నీది, నీ జీవితం నువ్వే కదా జీవించాలి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిది అనిపిస్తుంది. కొందరి నిజ స్వరూపాలు బయటపడతాయి, కొందరి మనస్తత్వాలు ఏంటనేది తెలుస్తుంది. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితంలో నువ్వు పడాల్సిన బాధని దూరం చేస్తాయి. ఎవరు ఏంటో తెలిసినప్పుడు వారికి దూరంగా ఉండొచ్చు. వారు చేసే పనులకు నువ్వు సహకరించకుండా ఉండొచ్చు. వారు చేసే పనులు నీకు ఆపద కలిగించాయనిగా తెలుపుకోవచ్చు. కాబట్టి కొన్ని సంఘటనలు నీకు వ్యతిరేకంగా జరిగినా అవి అక్షరంగా నీకు మంచే చేకూరుతాయి అని అర్థం చేసుకో బిడ్డ. పైకి కనిపించేదంతా మంచి కాదు, నీకు కనిపించని ప్రపంచం వేరే ఉంది. నువ్వు నమ్మినంత వరకు అందరూ నటిస్తూ ఉంటారు. ఒక్కసారి ఎదురు తిరుగు, నిజాలు మాట్లాడు, వాళ్ళ అసలు రంగేంటో బయటపడుతుంది, వాళ్ళ మనస్తత్వం ఏంటో బయటపడుతుంది. నీతో అవసరం ఉన్నంత వరకు నీకు అనుకూలంగా మాట్లాడతారు. అవసరం తీరిపోయాక నిన్ను చులకన చేస్తారు. పాముకు కూరల్లో విషం ఉంటే ఈ యొక్క మానవ జన్మలకు మనుషులకు మాత్రం ఒళ్ళంతా విషమే. విషం అంటే ఏదో ప్రాణాలు తీసేది కాదు, మాటలతో గాయపరిచేది, నీకు చెడు చేయాలనే ఒక దురాచ దురాలోచన ఉండేది. అలాంటివి కూడా విషంతో సమానమే కదా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కొంచెం అప్రమత్తంగానే ఉండాలి. ఈ యొక్క సాయి నీ యొక్క బాధని తొలగించేందుకు, నిన్ను బాగుపరిచేందుకే ఏ విషయమైనా చెబుతానని నీకు తెలుసు కదా. కాబట్టి అశ్రద్ధ చేయకుండా విన్నావు తల్లి, వాటిని అలాగే పాటించు. నీ జీవితం నిశ్చయంగా బాగుపడేది నీ వల్లనే, నీ వల్ల మాత్రమే నీ జీవితం బాగుపడుతుంది. మార్చుకో, నీ యొక్క ఆలోచన మార్చుకో. ఆ నిప్పులు గుండాన్ని కిందకి దించి సంతోషంగా జీవించు. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంటుందమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.